అది ఆ టాక్ రేషనలిస్ట్ ఆహ్, గురువిందం గోవిందం గారిని అడగండి. <laughs> మొన్న ఈ మాట అన్నానని చెప్పి ఏడుస్తూ ఒక ఒకటేదో పోస్ట్ చేశాడు. అది సినిమా బిట్లు అది పెట్టి. ఆహ్, "ఏ అరేయ్ గురువిందం గోవిందం విను. ఆహ్, నువ్వు ఏదో పిచ్చి పిచ్చి పోస్టులు పెడితే కాదు. నేను బైబుల్‌ని సపోర్ట్ చేసినట్లు మరలా వినరా గోవిందం. నేను బైబుల్‌ని సపోర్ట్ చేసినట్టు ఒక్క ఆధారం చూపించిన తర్వాత మాట్లాడు. అంతవరకు ఆహ్, నిన్ను గురువిందం గోవిందనే అంటాను.
సార్, నేనేదో నోటికొచ్చినట్టు మాట్లాడాను, క్షమించండి.
ఉమ్, ఇకనైనా చక్కగా బతుకు.
One minute.
Okay. Talk rationalist channel కూర్చొని ఆహ్, ఏది రేషనలిజం అనే ముసుగులో ఒక మ మతోన్మాదివి నువ్వు. రేషనలిజం ముసుగేసుకున్న మతోన్మాదివి.
యా.
చిన్నా, ఈడింకా సుధరాయించలే, నాలుగు తగిలించి పంపించు.
ఎనోష్ గారు ఇప్పటికే నన్ను అందరూ కూడా సనాతన అల్లుడు అంటున్నారండి. చాలా మంది సనాతన అల్లుడు, హిందూ సపోర్టరు అంటున్నారు. మీ ఇష్టం అండి, ఫ్రీడమ్ is yours. చాలా మంది నేను ఆశ్చర్యపోయాను, ఇదిగో సనాతన అల్లుడు అంటున్నారు. ఇంకా మరి I don't know మీరు ఏమంటే అన్నానండి.
ఏ ఏ ఏ rich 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 friendship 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 ఏ ఏ ఏ సుబ్రహ్మణ్య, చూసావా మన తెలుగు పిల్లల్లో నాకు ఎంత ఫాలోయింగ్ ఉందో? నన్ను బఫెలో అంటున్నారు.
బఫెల్లో అంటే ఏంటో తెలుసా?
తెల్లదేంటి?
దున్నపోతు అని.
మీ జట్టు కట్టి.
బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా బ్రాహ్మణుల అల్లుడే గదా! ఆయన హ్మ్, హ్మ్, దళితుడైనప్పటికీ ఆయన గూడా బ్రాహ్మిన్స్‌ని పెళ్లి చేసుకొని బ్రా బ్రాహ్మిన్స్‌కి అల్లుడు కిందే వెళ్ళాడాయన. సో, మేబీ ఆహ్, వాళ్ళ అల్లుడు గాబట్టి ఆ రకంగా ఒకవేళ ఆయన ఆశయాలు నేను ముందుకు తీసుకొస్తున్నాను గాబట్టి ఏమో సపోర్ట్ చేయాలని అనుకోనుండొచ్చు. లేకపోతే నా ఆ ఆశయం అనేది జెన్యూన్‌గా ఉంది అని ఆయన బిలీవ్ చేయటం వల్ల మేబీ సపోర్ట్ చేయడానికి ముందుకు రావచ్చు.
ఖాన్తో గేమ్స్ ఆడకు, శాల్తీలు లేచిపోతాయి.
రావడానికి అదే కదా కారణం.
మనో మనోజ్ అన్న, మనోజ్ అన్న ఇక్కడ ఆహ్, కొంచెం నేను అంటే నేను అనేది మీకు కోపం తెప్పించొచ్చేమో.
హ్మ్. హ్మ్.
కానీ అయితే సీఎం గారు అంబేద్కర్ అన్న అంబేద్కర్ గారు అంత గొప్పోళ్ళన్నా అయ్యుండాల.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి అల్లుడు అయ్యాల అవ్వాలంటే అది అంబేద్కర్ గారి వల్లే అయ్యింది.
హ్మ్. హ్మ్.
మరలా అయితే గీతే సీఎం గారి వల్లే అవ్వాలి. ఆ! అంత గొప్పోడన్నా అయ్యుండాలి.
హ్మ్.
సినిమాలో చిరంజీవి, బయట నువ్వే. That's all.
ఖాన్తో గేమ్స్ ఆడకు, శాల్తీలు లేచిపోతాయి. సినిమాల్లో పనికొస్తానంటావా? డౌట్ లేదు. చిరంజీవి తర్వాత నేనేనంటావా? గ్యారంటీ. అయితే వెళ్ళిపో. సినిమాల్లో పనికొస్తానంటావా? డౌట్ లేదు. చిరంజీవి తర్వాత నేనేనంటావా? గ్యారంటీ. అయితే వెళ్ళిపో.